హన్మకొండ బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో మహాత్మా జ్యోతిబా పూలే జయంతి సందర్భంగా దాస్య వినయ్ భాస్కర్ పూలమాల వేసి నివాళులు అర్పించారు. మహాత్మా జ్యోతిబా పూలే జయంతి సందర్భంగా పూలమాల వేసి నివాళులర్పించారు. మాజీ చీఫ్ విప్ బీఆర్ఎస్ పార్టీ హన్మకొండ జిల్లా అధ్యక్షులు దాస్య వినయ్ భాస్కర్ మాట్లాడుతూ బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కోసం పోరాడిన మహనీయుడు పూలే అని, మహిళా విద్యకు అత్యంత ప్రాధాన్యత ఇచ్చిన గొప్ప అభ్యుదయవాది అని అన్నారు. అరవై ఏండ్ల తెలంగాణ కలను నిజం చేసిన మహనీయుడు కేసీఆర్ అని అన్నారు. ఒక్కడిగా పోరు ప్రారంభించి తెలంగాణను సాధించిన ధీరుడు కేసీఆర్ అని అన్నారు. త్యాగాల పునాదిపై పార్టీ నడిపారు అని, పద్నాలుగేండ్ల పాటు తెలంగాణ అంతా తిరిగి తెలంగాణ ఉద్యమాన్ని ఉధృతం చేసిన నాయకుడు కేసీఆర్ అని అన్నారు. తెలంగాణ వచ్చుడో కేసీఆర్ సచ్చుడో నినాదంతో కొట్లాడి సకల జనులను ఏకం చేసి ఉద్యమించి తెలంగాణను సాధించిన నేత కేసీఆర్ అని అన్నారు. అంబేద్కర్ ఆలోచన విధానం, గాంధీ చూపిన శాంతి మార్గంలో పూలే ఆలోచన విధానం స్ఫూర్తితో విద్య, వైద్యను ప్రజలకు అందించారని అన్నారు.